తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని బత్తుల రమేష్ బాబుని మాట్లాడుతున్నా. ఈరోజు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా గౌరవ వేతనం మాకు వెంటనే ప్రకటించాలని, మా ముఖ్యమైన పద్దెనిమిది డిమాండ్లను నెరవేర్చాలని ప్రభుత్వానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి తెలియనీకి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపులు బంద్ చేస్తున్నాము. ఎయిటీ పర్సెంట్ రేషన్ షాపులు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయినది. రేషన్ డీలర్లందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి, మినిస్టర్ గారి దృష్టికి ఈ విషయం కంపల్సరీ ప్రెస్ మీడియా ద్వారా పోతుంది, విజిలెన్స్ ద్వారా, ఇంటెలిజెన్స్ ద్వారా కూడా పోతున్నది. మనకు కంపల్సరీ గౌరవ వేతనం అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. రాని పక్షంలో ఇంకా పెద్ద ఎత్తున ముందు ముందు ఉద్యమాలు చేస్తాం. అన్న రేవంత్ అన్న గారు కంపల్సరీ మాకు వెంటనే గౌరవ వేతనం ప్రకటించాలి. వచ్చేది మొత్తం ఎలక్షన్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఒక రేషన్ ఒక రేషన్ డీలర్ తలుచుకుంటే వెయ్యి నుంచి రెండు వేల ఓట్లు వేసే కెపాసిటీ ఉన్న రేషన్ డీలర్లము ముక్కుమ్మడిగా మేము కాంగ్రెస్కే మోరల్ సపోర్ట్ ఇచ్చినాం. ఇప్పుడు కూడా ఇయ్యనికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వెంటనే మాకు గౌరవ వేతనం ప్రకటించాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్లు బంద్కు శాంతియుతంగా, ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకం పోకుండా శాంతియుతంగా బంద్ చేసినందుకు రేషన్ డీలర్లందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అయ్యా ముఖ్యమంత్రి గారు వెంటనే మా ముఖ్యమైన డిమాండ్లన్నీ నెరవేర్చాలని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం బత్తుల రమేష్ బాబు. జై హింద్, జై రేషన్ డీలర్స్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.